హలో అండి, మీ పేరు?
హాయ్ అండి, సన్యాసరావు.
ఓకే సార్, ఈసారి ఎలక్షన్స్లో మీ ఓటు ఎవరికి వేస్తున్నారు అని అడగను, కానీ ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి చేసేవాళ్ళు వచ్చి ఉంటే బాగుంటుంది, అదే ఎక్స్పీరియన్స్డ్ అయి ఉండి ఉంటే బాగుంటుంది. అంటే
అంటే మీ ఆన్సర్ బట్టి టీడీపీ వస్తే బాగుంటుంది అంటారా, లేదంటే వైఎస్ఆర్సీపీయా?
అంటే మా నోటితోనే చెప్పించాలి, మీకు తెలుసా తెలియదా అని నేను అడుగుతున్నాను.
మీరే చెప్పండి, మీరే చెప్తే బాగుంటుంది.
మేమే చెప్తే బాగుంటుందా?
ఉమ్.
బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఉమ్. దేనికి?
అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కానీ, లేదంటే స్టూడెంట్స్ ఎంప్లాయ్మెంట్ కోసం కానీ, వాటి అన్నింటి కోసం అయితే బాబు గారు ఎక్స్పీరియన్స్ కనుక ఆయన నమ్మి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారని.
ఉమ్.
ఎందుకంటే ముందు మనం చే ఆయన చేశారు, చూసాము కూడా.
ఉమ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్, అందువల్ల బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. జనసేన ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఏం నచ్చలేదు, ఏం నచ్చింది?
నచ్చలేదంటే పేదవాళ్ళ వారి పరంగా అయితే ఏదో అంటే ఎంత ఖర్చు అనేది వాళ్ళకి తెలియట్లేదు, కానీ ఇచ్చింది వాళ్ళకి తెలుస్తుంది కనుక జగన్ గారి పాలన పేదవాళ్ళకి అనేది తెలుస్తుంది, బాగుంటుంది అనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఎడ్యుకేషన్ వాళ్ళకి మాత్రం జగన్ గారి పాలన అంత పెద్ద కరెక్ట్ కాదని అనిపిస్తుంది అనమాట.
ఉమ్. అంటే ఇప్పుడు IT sector develop అవ్వట్లేదు, సో చాలా మంది స్టూడెంట్స్ అలానే ఉండిపోతున్నారు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్ళిపోతున్నారు. సో IT sector విషయంలో మాట్లాడుకుంటే వైజాగ్ ఏమైంది, ఆంధ్రప్రదేశ్ అసలు ఏం జరుగుతుంది?
IT sector పరంగా అయితే అసలు జరగలేదనే చెప్తారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్ర యూనివర్సిటీలోనే జీ ట్వంటీ సదస్సులో కొంతమంది కొన్ని కంపెనీలు ఇన్ని కోట్లు పెట్టి తెచ్చారని చెప్పారు. దాంట్లో ఎంతమంది తీసుకెళ్లారు ఆ జాబుల కోసమని?
ఉమ్.
ఎవరూ లేరు. కనుక IT sector పరంగా అయితే ఏమి కూడా ఇక్కడ హైదరాబాద్ వైజాగ్ కానీ తీసుకురావడం కానీ ఆంధ్ర అసలు ఆంధ్రప్రదేశ్కి జీరో ఉన్న కంపెనీలు.
ఉమ్. వైజాగ్ ఇంతకు ముందు కంటే ఈసారి చా ఇంత చాలా డెవలప్ అయింది, ఇంతకు ముందు కంటే జీడిపి రేట్ చాలా బాగుంది, విశాఖపట్నాన్ని చాలా అభివృద్ధి చెందించారు అని అంటున్నారు. సో మీరు వైజాగ్లోనే ఉంటున్నారు కాబట్టి మీకు ఏమైనా అనిపించిందా?
అవును, అంటే ఏ విధంగా డెవలప్మెంట్ పరంగా, అభివృద్ధి పరంగా
డెవలప్మెంట్ పరంగా, అభివృద్ధి కాదు డెవలప్మెంట్ అంటే విశాఖపట్నం డెవలప్ చేశారు, పార్క్స్ కానీ మిగిలిన విషయాల్లో మాట్లాడుతున్నారు, మీరేమంటారు?
ముందుగాంచి డెవలప్మెంట్ పరంగా అయితే ఒక థర్టీ పర్సెంట్ ముందు దాని మీద కాకుండా కొంచెం థర్టీ పర్సెంట్ చేసినారు తప్పు.
ఉమ్.
దాన్ని చేసిందని చేశారని చెప్పాలి, చేయిందని చేయరని చేయలేదనే చెప్పాలి.
ఉమ్. అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
అది ఒక ఏదో మూడు రాజధానులు చేద్దామనో లేదంటే ఏ ఉద్దేశంతో చేశారో తప్ప కానీ అదైతే ఉపాధిని తీసుకురాదు.
ఉమ్.
టూరిజం పరంగా డెవలప్మెంట్ అని అంటే పర్లేదు. అలాగని బీచ్ రోడ్లో పెద్ద ఏం కాదు. ముందు ఇప్పుడు బాబురావు గారు చేసినప్పటి నుంచి ఆ కొబ్బరి ట్రీస్ చేయడము ఇవన్నీ చేయడం జరిగింది. ఈ సిటీ మధ్యలో నాలుగు రోడ్ల జంక్షన్లో మధ్యలో చిన్న వాటర్ ఫాల్స్ ఇలా ఇవి చేశారు, సిటీ మధ్యలో చేశారు తప్ప బీచ్ రోడ్డు టూరిజం రోడ్ మనకు అది చేస్తే మళ్ళీ ఫైనాన్స్ పరంగా కొంతమంది ఎంతోమంది బయట నుంచి వస్తారు ప్రాక ఇది టూరిజం వాళ్ళు, అది దానికి ఉపయోగపడుతుంది.
అవును. ఉమ్.
ఈ సిటీ మధ్యలో చేయడం వల్ల నాకు తెలిసి అది ఫైనాన్స్ పరంగా ఎటువంటి ఉపయోగపడవు.
ఉమ్. ఓకే, మరి ఇప్పుడు బాబు గారు వస్తుంటే టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం రెండు పొత్తులో వస్తున్నాయి కాబట్టి ఈసారి అభివృద్ధి అంటే జూనియర్ సీనియర్ అని అంటున్నారు ఇప్పుడు, అంటే రాజకీయ పరిపాలకులకు అనుభవం లేదు ఇటు జనసేన నాయకులకి, సో ఈయనతో కలిస్తే అను- అనుభవం వస్తుంది అంటారు అంటున్నారు, మీరేమంటారు?
ఎవరు పవన్ గారికి అనుభవం వస్తుంది అంటున్నారా?
ఉమ్.
వస్తుంది.
ఉమ్.
ఆ, యాక్చువల్గా ఆయనకు అనుభవం ఉంది, ఆయనతో నడిస్తే బాగుంటుంది.
అంటే
ఎందుకంటే పది సంవత్సరాల పాటు జనసేన నాయకులు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చూశారు రాష్ట్రంలో ఎటువంటి ఎవరు వస్తుంది, ఈయన చేస్తున్నటువంటి వ్య- పరిపాలన బాగోలేదు, ఈ టైంలో ఈయన ఉంటేనే బాగుంటుందని ఉద్దేశంతోనే ఆయనతో చేతులు కలిపారు అని నా ఒపీనియన్.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే కానీ ముందు అంటే బాబు గారు జైలుకి వెళ్ళక ముందు ఎందుకు ఆ డెసిజన్ తీసుకోలేదు, తర్వాత ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అంటే సర్కమ్స్టాన్సెస్ లో ఏమైనా చేంజెస్ వచ్చాయా అని అంటున్నారు.
లేదు అంటే దౌర్జన్య పాలన ఎక్కువైందని ఉద్దేశంతోనే బాబు గారు జైలుకి వెళ్ళేటప్పుడు ఆయన స- సరైన డిసిషన్ తీసుకున్నారని నా అని నా ఒపీనియన్.
ఉమ్. మీ ఒపీనియన్. ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారికి సీఎం అధిష్టానం ఇచ్చేదానికంటే ఇంకాస్త ఇంకో ఐదేళ్ళు వెయిట్ చేయించి అనుభవం ఇంకాస్త పెరిగిన తర్వాత ఇస్తే మంచిది కదా అంటున్నారు మీరు.
నిజం.
నిజం. ఉమ్.
అలా ఇవ్వడం ఆయనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆయనకి ఆయన దగ్గర ఉన్నటువంటి స్ట్రాటజీస్ అవన్నీ కూడా పక్కన కూర్చొని కొన్ని ఏదో ఒక ఒక నేను ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా లేకపోయినా కంపల్సరీ గెలిస్తే ఏదో ఒక మినిస్టర్ పదవి అనేది కంపల్సరీ వస్తుంది.
అవును.
ఆ మినిస్టర్ పదవి వచ్చినప్పుడు ఆయన పక్కనే ఉంటారు పెద్దానికి కూడా.
ఉమ్. ఉమ్.
ఆయనకి ప్రతి విషయం ఇప్పుడు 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 ఉన్న రిలేషన్ బట్టి చూస్తే ప్రతి విషయాన్ని షేర్ చేసుకునే ముందుకు తీసుకెళ్తారనే ఆలోచనతోనే కనుక ఆ విధంగా కూడా ఆయనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది.
ఉమ్.
తర్వాత డైరెక్ట్గా సీఎంగా వెళ్ళే అవకాశాలు ఉంటుంది.
లాస్ట్ టైం గాజువాకలో పోటీ చేశారు, భీమవరంలో పోటీ చేశారు, రెండు అధిష్టానంలోనే ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టడం మాత్రం ఖాయమే అని ముందుగానే ఆయన చెప్పడం జరిగింది. సో నామినేషన్ రోజు కూడా అదే అయింది. కానీ మీరేమంటారు, నిజంగానే అసెంబ్లీలో అడుగు పెడతారా?
అది అది నిజం, పక్కాగా అడుగు పెడతారు ఈసారి పక్కాగా.
ఉమ్.
ఆయన తిరగవసరం లేదు కూడా పిఠాపురంలో రిమైనింగ్ ఉన్న వాళ్ళే చూసుకుంటారు, పక్కా గెలుస్తారు ఈసారి, అడుగు పెడతారు కూడా అసెంబ్లీ.
ఉమ్. ఓకే. సో ఈసారి గెలిచేది టీడీపీ అంటారు.
కూటమే గెలుస్తారు.
Right, thank you sir.
Thank you.